కరెక్ట్గా ఆ మందిరం కట్టిన కొద్ది సంవత్సరాల్లోనే అర్థమైందంటే ఆ మందిరంలో ఒక పాస్టర్ అని చెప్పి వెళ్తాడు. కానీ వాడు పాస్టర్ కాదు, వాడు క్రీస్తు విరోధిలా అక్కడ కూర్చుంటాడు. కానీ వాడు చెప్తాడు, నేనే జీసస్ అంటాడు. ఏమంటాడు? నేనే యేసయ్యని, నన్నే నమ్మండి, నేనే యేసయ్యని అంటాడు. వీళ్ళందరూ నమ్మేస్తారు. అక్కడ ఆ ఊళ్ళో వాళ్ళందరూ నమ్ముతారు. నమ్మేసేసి ఆయన తీసుకెళ్ళిపోయి ఈ సీట్ ఇస్తారు. ఇక్కడ నేను నుంచున్నానే ఈ సీట్ ఆయన ఇస్తారు. ఆయన కొంతకాలం నమ్మిస్తాడు. కొంతకాలం అయింది, దాదాపు 3.5 సంవత్సరం తర్వాత ఆయన ఏం చేస్తాడంటే, పంది తెలుసుగా, పంది. ఆ పంది అంటే అస్సలు విరోధం బైబిల్. పంది మాంసం కూడా తినద్దాను లేదు. కాబట్టి ఆ ఏదైతే యేసయ్యకు విరోధమో దాన్నే తీసుకొచ్చి ఇక్కడ బలిస్తారు. వారం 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 బలిస్తారు. దాని అర్థం ఏంటి? దేవుడికి ఏదైతే ఇష్టం లేదో దాన్నే బలిస్తా ఉన్నప్పుడు అప్పుడు అర్థమైంది ఆ ప్రజలకు, ఆహా వీడు జీసస్ కాదు, యేసయ్య కాదు, వీడు యేసయ్య అని చెప్పి మనందరం మోసం చేసేసాడు అని అనుకుంటారు. కానీ అప్పటికి వీడి చేతిలోకి అధికారం వెళ్ళిపోయింది. అంటే ప్రపంచాన్ని మొత్తాన్ని వాడే కంట్రోల్ చేస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా చూడండి, ఆ సందర్భాలలో చూడండి, మనమే ఆటోమేటిక్గా మనం పైకెత్తబడతాం. హల్లెలూయా. అంటే దుర్మార్గపు పరిపాలన. నీకు ఓట్లు వేసినా కూడా ఓట్లు నీకు ఇష్టమైన వాడికి గెలవవు, వాడికి వెళ్తాయి. ఎందుకంటే వాడు మొత్తం కంట్రోల్ వాడి చేతుల్లో ఉంటుంది. అధికారులందరూ వాడి చేతుల్లో ఉంటారు. అర్థమైందండి? ఎందుకంటే ఆ క్రీస్తు విరోధి అంటారు, వాడు వాడి చేతుల్లోకి వెళ్ళిపోయింది అంతా. కాబట్టి కొంతకాలం 7 సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు చెప్పండి? దాదాపు ఒక 7 సంవత్సరాలు మనం ఎవరైతే యేసయ్య నమ్ముకున్నారో వాళ్ళు ఈ భూమి మీద ఉండరు. 7 సంవత్సరాలు ఆ కనబడే ఆకాశం కాకుండా, రెండవ ఆకాశం కాకుండా మూడవ ఆకాశంలోకి మనం వెళ్తాం. హల్లెలూయా. ఇప్పుడు ఆ మూడవ ఆకాశము ఒక డిజైన్ జరుగుతుంది, డెకరేషన్ జరుగుతుంది. డెకరేషన్ ఇప్పుడు చర్చి పైన ఏమని చెప్పండి? డెకరేషన్ ఉంది అంటే అందంగా అలంకరించారు. చిట్టిబాబు సార్ ఒక తనకి సహాయం చేసేవాడు. అలా వెళ్తాం. మనకంటే 2 రోజుల ముందర ఏం చేస్తారు చెప్పండి? అక్కడంతా కూడా ఆడంబరం అంటే డెకరేషన్ అంత కింద ఎక్కడ ఎక్కడ ఏ సెట్టింగ్ ఉండాలి, భోజనాలు ఎక్కడ ఉండాలి, పెళ్లి ఎక్కడ జరగాలి, అంతా కూడా ఆల్రెడీ అంతా ప్రిపేర్ చేస్తారు, రెడీ చేస్తారు. అలాగా ఆ మాదిరిగా ఇప్పుడు మధ్యాకాశంలో ఒక డెకరేషన్ జరుగుతుంది. ఎందుకని, ఎందుకు జరుగుతుంది? అక్కడ ఒక విందు జరిగింది. ఆ విందు ఎన్ని సంవత్సరాలు జరిగిందంటే 7 సంవత్సరాలు జరిగింది. హల్లెలూయా.